టాలీవుడ్లోనే కాదు, సౌత్ నుంచి నార్త్ వరకు ఈ వీక్ కిక్ ఇచ్చే సినిమాలతో సీన్ మారిపోయేలా ఉంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్పరాజ్గా ఈ వీక్ వరల్డ్ వైడ్గా థియేటర్స్లో కిక్ ఇవ్వబోతున్నాడు. అదే సమయంలో హాలీవుడ్ మూవీ స్పైడర్ మ్యాన్తో పోటీ పడుతున్నాడు. అసలైన అగ్ని పరీక్షకు సిద్ధమయ్యాడు.
పుష్ప మూవీ ఈ శుక్రవారం వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతోంది. ఈ నెల 3కి అఖండ అంటూ మాస్ ఊపొస్తే ఇప్పుడు పాన్ ఇండియా జోరు షురూ కాబోతోంది. ట్రిపుల్ ఆర్, రాధేశ్యామ్ లాంటి సినిమాలకు పుష్ప మూవీ ట్రయల్ లాంటిదంటున్నారు. 200 కోట్లపైనే పెట్టుబడి, బాహుబలిలా రెండు భాగాలుగా వస్తున్న మూవీ. అలానే నార్త్లో కూడా మంచి గుర్తింపున్న నటుడిగా ఫస్ట్ టైం బాలీవుడ్ థియేటర్స్ మీద దాడి చేయబోతున్న అల్లు అర్జున్. ఇలాంటి స్పెషాలిటీస్ కి రష్మిక తోడైంది. ఆల్రెడీ అమితాబ్ అండ్ కోతో స్క్రీన్ షేర్ చేసుకుంటూ నార్త్లో వచ్చిన గుర్తింపు పుష్పకి కలిసొచ్చే ఛాన్స్ ఉంది. కానీ బాహుబలిలా పుష్పకి నార్త్లో ఎదురవుతున్న అగ్ని పరీక్ష నుంచి గట్టెక్కటం తేలిక కాదు. ఎలా ఉంటుందా అని అటు ట్రిపుల్ ఆర్ టీం, ఇటు రాధేశ్యామ్ టీం వెయిటింగ్. అలాంటి టైంలో హాలీవుడ్ నుంచి పుష్పకి అన్ని భాషల్లో పోటీ ఎదురవ్వబోతోంది. Spider man no way home అంటూ హిందీతో పాటు తెలుగు, తమిళ్, మలయాళం ఇలా దేశవ్యాప్తంగా ఈ మూవీ గురువారమే రాబోతోంది. అందుకే పుష్పకి ఈ వారం పోటీ పోటెత్తేలా ఉంది. స్పైడర్ మ్యాన్ మూవీ పుష్పకి ఒక్కరోజు ముందొస్తే 6 రోజుల తర్వాత 83 అంటూ కపిల్ దేవ్ బయోపిక్ నార్త్ మార్కెట్ కి కిక్కివ్వబోతోంది. ఎలా చూసినా ఈ రెండు సినిమాలు ఒక రకంగా బన్నీ పుష్పకి ఎంట్రన్స్ టెస్టులా మారాయి. తనని తాను ప్రూవ్ చేసుకునేందుకు పెద్ద సమస్యలే వచ్చి పడ్డాయి. 2021లోనే ఫస్ట్ పాన్ ఇండియన్ మూవీగా పుష్ప రాబోతోంది. మరక్కార్ అలాంటి ఫీల్తో వచ్చినా పాన్ ఇండియా అప్పీల్ని సొంతం చేసుకోలేకపోయింది. కానీ నార్త్లో, మలయాళంలో, కన్నడలో బన్నీకున్న గుర్తింపు వల్లే పుష్ప రిజల్ట్ ఎలా ఉంటుందా అన్న క్యూరియాసిటీ సినీ జనాల్లో పెరిగింది.